నిజంగా డ్రైవర్ బాబు సూటు బూటులో ఎంతో అందంగా ఉన్నారు తెలుసా? కుందనపు బొమ్మలా కనిపిస్తున్నారు, చాలా చక్కగా ఉన్నారు. నువ్వు అంతకంటే కుందనపు బొమ్మలా ఉన్నావు అని ఈ విధంగా డ్రైవర్ బాబు అనగానే ఇక అలానే భూమి చూస్తూ ఉంటుంది. అయినా ఏంటి డ్రైవర్ బాబు, నేను ఎప్పుడూ ఒకేలా ఉంటాను, నేను ఇంతే. సరేలేండి డ్రైవర్ బాబు. ఏంటి చామ్, మిమ్మల్ని ఈ సూట్లో అలాగే చూడాలని అనిపిస్తుంది ఏంటో. అవునా, నువ్వు ఈ డ్రెస్ వేసుకుంటే కూడా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఆలస్యం చెయ్యకుండా త్వరగా నువ్వు వేసుకుని రా చామ్. అందరూ ఏమో ఎంతో గొప్పగా కనిపిస్తారు, ఎప్పుడు నువ్వు ఇలాగే కనిపిస్తూ ఉంటావా? కొద్దిగా చేంజ్ అనేది కనపడాలి కదా డ్రైవర్ బాబు. నాకెందుకు, నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే ఇష్టం, నన్ను ఇలాగే ఉండనివ్వండి. అలా అని నేను మీరిచ్చే డ్రెస్ని నేను వేసుకుంటే అయినా అమ్మగారికి కోపం వచ్చినా వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది? నువ్వు ఇలా ఉంటేనే కోపం వస్తుంది. చూడు, పని వాళ్ళు కూడా ఎంతో అందంగా తయారై వస్తారు, కానీ నువ్వేమో ఇలాగే కనిపిస్తే అమ్మగారికి కోపం రాక ఇంకేం వస్తుంది? అప్పుడప్పుడు నువ్వు కూడా కాస్త అందంగా కనిపించాలి కదా, అప్పుడే ఎలాంటి సమస్య ఉండదు. నేను చెప్తుంది విను చామ్, నేనేది చేసినా నీ మంచి కోసమే చేస్తానని నీకు తెలుసు కదా. అవును డ్రైవర్ బాబు, కానీ ఎందుకో ఇలాంటి డ్రెస్సులంటే నాకు సూట్ కావు డ్రైవర్ బాబు. వేసుకుంటేనే కదా చామ్ ఈ డ్రెస్ నీకు సెట్ అయిందో లేదో తెలుస్తుంది. తీసుకో చామ్, త్వరగా తీసుకుని మార్చుకునిరా, వెళ్ళు చామ్ అని విధంగా అనగానే సరే డ్రైవర్ బాబు అని అంటూ ఇక వెంటనే డ్రెస్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు రోజా మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆల్రెడీ ఎంగేజ్మెంట్కి అందరూ కూడా వచ్చేశారు. ఇప్పుడు రాజమణిహారం నా దగ్గర లేదు అన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా అందరి ముందు నన్ను అవమానపరిచి ఈ ఇంట్లో నుండి నన్ను పంపించేసేస్తుంది. నేనే ఈ ఇంటి నుండి వదిలి దూరంగా వెళ్ళిపోతానని అత్తయ్య గారికి మాట ఇచ్చాను. మాట తప్పిన దాన్ని అవుతాను. ఎలా అలా జరగడానికి వీల్లేదు. ఈ ఇంట్లో రమాదేవి కోడలిగా అడుగు పెట్టాలని నేను ఇదంతా చేశాను. ఇప్పుడు ఆ క్షణం కూడా వచ్చేసింది. ఈ మూమెంట్లో నేను రమాదేవి కోడలిగా అందరి ముందు స్థిరస్థాయిగా నా పేరుని నిలవాలని ఈ రిసెప్షన్కి ఏర్పాట్లు చేయించేలా చేశాను. కానీ ఇప్పుడు నా దగ్గర మణిహారం లేకపోతే అందరి ముందు నేను అవమాన పాలు పడతాను కదా.
ముఖ్యంగా అత్తయ్య గారి ముందు. ఇక నేను ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. అలా జరగకుండా ఉండాలంటే రాజమణిహారం నాకు రావాలి, నాకు చెందాలి. అప్పుడే అప్పుడే ఇక రమాదేవి కోడలిగా నేను నిలిచి ఉంటాను అని అనుకుంటూ వెంటనే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు చామంతి డ్రెస్ వేసుకొని బయటికి రాగానే ఇక ప్రేమ్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక కన్నార్పకుండా అలానే చూస్తూ ఉంటే ఇక అంతలో ఏంటి డ్రైవర్ బాబు అలా చూస్తున్నారు? అప్పుడు ప్రేమ్ మాత్రం ఏం మాట్లాడకుండా చామంతి దగ్గరకు వస్తాడు. వెంటనే ఇక చామంతి దగ్గరికి వచ్చేసి అలానే చూస్తూ ఉంటే చామంతి కూడా ప్రేమ్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే బుగ్గకు దిష్టి చుక్క పెడతాడు. ఏంటి డ్రైవర్ బాబు ఏం చేస్తున్నారు? అందరి కనుదిష్టి నీ మీద ఉండకూడదని దిష్టి చుక్క పెడుతున్నాను చామ్. ఏంటో మీరు నిజంగా మీరు ఎప్పుడు ఎలా ఏం మాట్లాడతారో ఏం అర్థం కాదు డ్రైవర్ బాబు. సరే పదండి, అసలే చాలా పనులున్నాయి ఈరోజు, అన్ని పనులన్నీ దగ్గరుండి చేయాలి. అయినా చందు ఉంది కదా, చందు నువ్వు మీరు కలిసి చేస్తారు కదా. నేను ఇక్కడే మీతో మాట్లాడుకుంటూ ఉంటే పాపం అత్తే అన్ని పనులు చేసుకుంటూ పోతుంది. నేను కూడా వెళ్ళాలి కదా, నన్ను వెళ్ళనివ్వండి డ్రైవర్ బాబు. ఎందుకో వెళ్ళనివ్వాలని అనిపించట్లేదు చామ్, నీతోనే ఇక్కడే ఇలాగే ఎప్పుడూ మాట్లాడుతూనే ఉండాలని అనిపిస్తుంది. ఏంటో డ్రైవర్ బాబు మీరు ఎప్పుడూ చిలిపిగా మాట్లాడుతూనే ఉంటారు అనే విధంగా అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే, చిలిపి అని నువ్వు అనుకుంటున్నావు చామ్, కానీ నీ మీద నాకేంటో తెలీదు, ఇష్టపడుతున్నానేమో అని నాకు అనిపిస్తుంది అని అనుకుంటూ అలానే చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అంతలో రమాదేవి రోజా దగ్గరకు వస్తుంది. ఏమైంది రోజా, మణిహారం ఎక్కడా? ఇక నాకు త్వరగా నువ్వు మణిహారం ఇచ్చేస్తే ఆ తర్వాత నిన్ను రమాదేవి కోడలిగా అందరి ముందు నిన్ను పెత్తనంగా నీ పేరు అందరికీ చెప్పుతాను. మరి రాజమణిహారం ఏది అని అంటూ ఉంటే, అత్తయ్య ఇప్పుడు ఇచ్చేసి ఆ తర్వాత మీరు నా పేరు అనౌన్స్మెంట్ చేయకపోతే అప్పుడు ఎలా? అందుకే మీరు అనౌన్స్మెంట్ చేశాక రాజమణిహారం నెక్స్ట్ నీ చేతిలో ఉంటుంది. మాటంటే మాటే, లేదంటే ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోతానని చెప్పాను కదా. ఇదేంటి ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుందంటే ఖచ్చితంగా దీని దగ్గర రాజమణిహారం ఉండే ఉంటుంది. సరే అయితే త్వరగా క్రిందికి వచ్చి తగలడు అని విధంగా అంటూ రామాదేవి క్రిందికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అరుణ్ రోజా ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు.
రమాదేవి నిజంగా నీకు దగ్గ కోడల్నే తెచ్చుకున్నావు, ఎంతో చక్కగా కుందనపు బొమ్మలా ఉంది నీ కోడలు అని అంటూ ఉంటే రమాదేవి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అవును, రమాదేవి కోడలంటే ఎవరనుకుంటున్నారు? రోజా. రోజానే ఈ రమాదేవి కోడలు. ఏరి కోరి నా కోడల్ని తీసుకుని వచ్చాను కదా అని రమాదేవి అంటూ ఉంటే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక వెంటనే దండలు తీసుకుని రాగానే ఇక ఇద్దరు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరు వేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రింగ్స్ ఇప్పించండి అని అనగానే చంద్రిక రింగ్లను తీసుకొని వచ్చి ఇద్దరికీ ఇస్తుంది. ఇక ఒకరికొకరు ఇద్దరు చూసుకుంటూ ఉంటారు ఎంతో సంతోషంగా. ఇక అప్పుడే అరుణ్ రోజా చేతికి రింగ్ని తొడుగుతూ ఉంటాడు. రోజా అరుణ్కి తొడగబోతూ ఉండగా అదే సమయానికి ఉపేంద్ర ఆపండి అని అంటూ ఎంట్రీ ఇవ్వగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే వీడేంటి ఇక్కడికి వచ్చాడో అని రమాదేవి అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే, అమ్మగారు ఈ ఇంటి దొంగలు దొరికారు. ఏంటి నువ్వు అంటుంది, ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మగారు, అసలు మీ కోడలు ఎవరనుకుంటున్నారు? ఆ రామచంద్రయ్య కూతురు అనే విధంగా అనగానే ఒక్కసారిగా రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక రోజా చాలా కంగారు పడిపోతూ భయపడుతూ ఉంటే కావాలంటే చూడండి అని అంటూ ఆధారాలతో చూయించగానే అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.